చేత కాక శిలువ మీదకెక్కినవాడు కాడు, శక్తి లేక శిలువ మీదకెక్కినవాడు కాడు. శక్తి గలవాడు, చేతనైనవాడు, సమర్థుడు, ధీరుడు, వీరుడు. కలిగి ఉన్నదేది గట్టిగా మాట్లాడితే ఆయన లేకుండా కలగలేదు. సిలువ వేసేవాడు కూడా ఆయన వల్లే పుట్టాడు. That is the power of Lord Jesus Christ. సిలువ వేసేవాడు కూడా గట్టిగా మాడితే రోమా ప్రభుత్వం ఆయన కనుసన్నల్లో కదులుతోంది.
క్రీస్తు యేసు న్యాయపీఠం ఎదుట ఒకానొక రోజున నా ప్రభువుకి న్యాయం తీర్చిన పిలాతు కూడా నా ప్రభు న్యాయపీఠం ఎదుట నిలబడక తప్పదు. ఆ రోజున పిలాతు నిలబడాలి, హేరోదు నిలబడాలి, ప్రపంచంలో క్రైస్తవ్యానికి విరోధంగా లేచిన ప్రతి ఒక్కడు నిలబడాలి.
ఈరోజు దేవుడు అంటాడు, నేనిచ్చే అక్షయ ఆహారం తీసుకుంటే, నేనిచ్చే అక్షయ పానీయం తీసుకుంటే వాడు ఎప్పటికీ దప్పికొనడు, సాచ్యురేటెడ్, సంతృప్తి పొందుతాడు. అందుకే ఇక్కడ చేర్చబడ్డాం. నింపబడిన పాత్రల సంపూర్ణత వైపుకు ప్రయాణం చేయాలని దేవుడిచ్చిన దర్శనంలో భాగంగా ఈ 7వ జాతీయ సదస్సు ఏర్పాటు చేయబడింది.
మతానికి సంబంధించిన వాడు కాదు నా యేసు. ఆయన ఒక శ్రేష్టమైన మార్గం, భూలోకము నుండి పరలోకానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ఏర్పాటు చేసి ఆయన రక్తముతో కడగబడిన బిడ్డలందరినీ కూడా ఆ మార్గంలో నేను నడవమని చెప్పాడు ఆ ఉన్నతమైన తండ్రి.
నువ్వు చనిపోయిన తర్వాత ఈ లోకాన్ని వదిలిపెట్టే సమయం వచ్చినప్పుడు బయటకు వచ్చేది ఒక్కటే నీ ఆత్మ. ఈ ఆత్మకు రక్షణ కలిగించుకోగలవా మిత్రమా? నీ ఆత్మకు రక్షణ ఉందా? ఆ ఆత్మను రక్షించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవ రూపంలో అవతరించవలసి వచ్చింది. ఈరోజు ఈ ఆత్మను రక్షించే ప్రభు చేతిలో నీ యొక్క జీవన విధానాన్ని పెట్టుకోగలవా? ఈ పరిశుద్ధ గ్రంథములోని ప్రతి తాత్పర్యాన్ని అర్థం చేసుకుంటూ నీ ఆత్మను బలపరుచుకోగలవా? ఆలోచన చేయి మిత్రమా.
పరలోకములో ఎలాంటి చట్టముందో భూమి మీదను కూడా అలాగే జరగాలని యేసుప్రభు గారు ప్రార్థన చేశాడు. పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి మీదను. ఏంటి అక్కడ ఆయన చిత్తం ఏంటి? గడగడలాడించే దూతలకి శాసనాలు, దేవుని మహిమపరిచేటువంటి చక్కని గీతాలు, ఎలాంటి రాజ్యాంగం, ఎలాంటి చట్టం, ఎలాంటి పరిపాలన పరలోకంలో సాగుతుందో యాజ్ it ఈజ్గా భూమి మీద కూడా కావాలని దేవుడు కోరుకున్నాడు.
ఈ లోకములో మనం బ్రతకడానికి బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి, సంపద కూడా కావాలి. అవన్నీ కూడా ఎవరిలో ఉన్నాయి? యోసేపు పోతీఫరింటికి వెళ్తే ఆశీర్వాదం వచ్చిందన్నాడు, యాకోబు లాబానింటికి వెళ్తే ఆశీర్వాదం వచ్చిందన్నాడు. క్రీస్తు మన ఇంట్లోకి వస్తే ఆశీర్వాదం రాదా? ఎవరు గొప్ప? వాళ్ళు గొప్ప, ఈయన గొప్ప. అందుకని ఆయన్ని సంపాదించుకో.
ఇందాక తమ్ముడు కూడా చెప్పారు కదా ప్రసాద్ రెడ్డి గారు, పిల్లలు ఎవరన్నా చనిపోతున్నారు అంటుంటే నిజంగా అది చిన్న విషయం కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక ఆత్మ ఎంత విలువైందో తెలుసా? ఒక మనిషి ఎంత విలువైనడో తెలుసా? సర్వలోకమును ఒక పక్కన పెట్టి ఒక ఆత్మను ఒక పక్కన పెడితే సర్వలోకమే చిన్నదైపోతుంది. ఆత్మ ముందు అంత గొప్పది మన ఆత్మ ప్రియమైన దేవుని పిల్లలారా.
ప్రియమైన దేవుని జనాంగమా, మన పిల్లల్ని మనం ట్రీట్ చేసే విషయంలో, మన ఇంటి వారితో మనం ఉండే విషయంలో, సహోదరులను ట్రీట్ చేసే విషయంలో సంపూర్ణమైన ప్రేమ చూపకపోతే మన జీవితానికి ఒక అర్థం లేదు. ఎందుకో తెలుసా? ఆ ప్రేమలో నువ్వు పరిపూర్ణత సాధించాలనే నిన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడు, నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడు. క్రీస్తు యేసునకున్నటువంటి మనస్సు.
చనిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు చిన్నపిల్లలైతే, దేవుని కోసం బ్రతికిన వారైతే ఖచ్చితంగా సేఫ్ సైడ్లో ఉంటారండి. మనం కూడా అంత బాగా చూడలేమండి ఆ పిల్లల్ని, అంత గొప్పగా చూసుకుంటారు దేవుడు అక్కడ. అంత ఆనందకరమైనటువంటి పరిస్థితి.
ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో ఎరుగకుంటిని.
మట్టి దేహముపై మమకారమా, నీ వెంటరాని వాటికై పోరాటమా. మట్టి దేహముపై మమకారమా, నీ వెంటరాని వాటికై పోరాటమా. వట్టి ఊపిరే నీదని మరువకుమా.
సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పరిశుద్ధతను ఐశ్వర్యం కృప ద్వారా ఇక నా సొంతం, పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.
ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన, అది దేవుని సముచిత దీవెన. కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన, అది దేవుని నిత్య నిబంధన. ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన. కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన. నేను పరిశుద్ధుడను, క్రొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్థ్యమయాను, శాశ్వతమగు జీవము పొందాను. నేను పరిశుద్ధుడను, క్రొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్థ్యమయాను, శాశ్వతమగు జీవము పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పాపమైన అపరాధమైన చచ్చిపడిన ఆ స్థితిలోన నా శాపమునే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ, నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ. పాడుబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన, ఇది పరిశుద్ధాత్ముని సూచన.
పాపమైన అపరాధమైన చచ్చిపడిన ఆ స్థితిలోన నా శాపమునే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ. పాడుబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన. నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొందియున్నాను, పరలోకపు పౌరుడనయ్యాను. నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొందియున్నాను, పరలోకపు పౌరుడనయ్యాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.